రారన్నా. నేను అనేది ఏందే, పాత కొత్త అని మీ దిమాక్ ఉందా నా అవలగాళ్ళకు? 3 ఎలక్షన్లు ఫేస్ చేసిండు ఈటల రాజేందర్ అన్న. 3 ఎలక్షన్స్, బై ఎలక్షన్, మొన్న స్థానిక ఎలక్షన్, మల్కాజ్గిరి ఎంపీ. ఇంకేమైతే పాతోడైతే చెప్పి అవలగాళ్ళకి ఏం చెప్పాలి?
పువ్వు గుర్తే ఇచ్చిండు కదా, ఇంకేం గుర్తు కాదు కదా.
వీళ్ళకి తలిక ఉన్నదా? పార్టీ పువ్వు గుర్తు మీద గెలుస్తాడు కదా నరేంద్ర మోడీ గారు.
అవును, అందరూ అదే కదా.
అట్లాంటిది ఇవాళ మల్కాజ్గిరికి వచ్చి దేశంలోనే అతిపెద్ద కాన్స్టిట్యున్సీకి వచ్చి ప్రచారం చేసిండు, రాజేందర్ గారిని గెలిపించండి అన్నాడు. 4 లక్షల పైచిలుకు ఓట్లతో గెలిస్తే ఈ నా కొడుకులకు సోయి లేక మెదడు పిచ్చిలేసి ఓ థర్డ్ క్లాసు పీపుల్ లెక్క ఆలోచించితే ఎవడు చెప్పాలా వీళ్ళకు? ఈ మెదడు ఉన్నదా లేదా? ఇప్పుడు నువ్వు
ఇప్పుడు ఆయన ఎవరు జిల్లా అధ్యక్షుడు కూడా పోటీ చేస్తారట నెక్స్ట్.
గంగాడి కృష్ణారెడ్డి.
ఆయన వార్డు మెంబర్ గెలిస్తే పెంచ నేను ఈ రాజకీయాలకే సన్యాసం తీసుకుంటా నేను. ఆయన ఊళ్ళే నర్సింగపూరు దొంగ వ్యవస్థలు వీళ్ళయి. ఇందాక గౌతమ్ రెడ్డి అన్న మాట్లాడినట్టు ప్రజలను విశ్లేషించి ప్రజలు కోరుకునే నాయకుడిని ప్రెసిడెంట్గా వేయాల వీళ్ళు. ఇప్పుడు నేను పోతానా, నేను పోతే 10 ఓట్లు పడతాయి అంటే నన్ను దానికి అధ్యక్షునిగా ఎన్నుకోవాలి.
అవును అవును
పార్టీకి మంచి జరుగుతుందంటే వాడు ఏమన్నా బకెట్ పెద్ద దొడ్లుంటేంది ముడ్లుంటేంది అన్నోని వాడు అక్కర్రానోని తీసుకొచ్చి మా నెత్తి మీద పెడితే వాడిని మేము, వాడు చెప్పులు గతి లేనోడు పార్టీకి అధ్యక్షుడు అట. ఏం చెప్తావు వానికి? పార్టీ కార్యక్రమాలు ఉంటాయి, 10 రూపాయలు జేబులో పెట్టాల్సి వస్తుంది, మాట మంచి ఉంటుంది.
అవును.
వానికి చెప్పులే గతి లేవా, వానికి మేము కొనియాలన్నా? మరి ఏంది పార్టీ ఎటువైపు పోతుంది, ఏం ఎటు దారి తీస్తుంది? ఇలా పార్టీ కార్యక్రమాలు ఈ రకంగా జరుగుతున్నాయి. నీకు మొన్న వర్గాలు లేవు మా దాంట్లో, నన్ను ఓడిపియనీకి అన్నాడు కదా.
బండి సంజయ్ అంటాడు కదా.
నీ పార్టీ 2014లో 1600, తర్వాత 2018లో 20,000 ఓట్ల మెజారిటీ నీకు. ఇప్పుడు మొన్నటి ఎలక్షన్లో 70,000 ఓట్లు మెజారిటీ ఇచ్చినావు.
మొన్న ఎక్కువ వచ్చినాయి. అవును.
అరే బిడ్డ, మీరు ఇక్కడ నాకాడు ఉండకండి, అక్కడ సంజయ్ పోటీ చేసిండు, మీరు పోయి గెలిపించుకోవాలి, మన పార్టీ అధికారంలోకి రావాలి, మన గ్రాఫ్ పెరగాలని అంటే ఇలా ఈయన పెట్టిన అల్లటప్పగాళ్ళు చెప్తే ఓట్లు వాళ్ళే మాలాంటి వాళ్ళు.
నన్ను ఓడగొట్టేందుకు చూసిండు ఇక్కడ వ్యక్తి అని చెప్పి చెప్తా ఉన్నాడు కదా.
నేను అదే అంటున్నా, నిన్ను ఓడగొట్టే ప్రయత్నమే జరిగితే గతంలో కంటే 20,000 ఓట్లు గతంలో ఇచ్చినాం కదా, అంటే కంటే తక్కువ తగ్గితే ఓట్లు తగ్గితే నిన్ను ఓడిపించడానికి ఈటల రాజేందర్ కుట్ర చేసిండంటే మేము నమ్ముతాం. 50,000 నువ్వు 20,000కు నువ్వు 70,000కు ఎక్కడ 50,000 పైచిలకు మెజారిటీ ఇచ్చినాం కదా, మరి నీకు ఏం సోయుండి మాట్లాడతావు?
అవును
నువ్వు ఏది పడితే అది మాట్లాడితే, ఏది పడితే అది బండలెత్తే అయిపోద్ది అనుకుంటున్నావా? ఈటల రాజేందర్ చరిత్ర తెరిచిన పుస్తకం యావత్ తెలంగాణ మొత్తం తెలుసు ఈటల రాజేందర్ ఏందన్నది.
అవును.
నువ్వు ఇవాళ ఆయన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే సూర్యుని ఉంపెత్తే ఏడబడతా నీ ముఖం మీద పడుతుంది. గదే నువ్వు చేస్తావు, రేపు రాజకీయంగా నీ వ్యవస్థ నీచమైపోతుంది. ఒకవేళ కనుక మంచి రోజులు వస్తే దేవుడు అనేటోడు చూస్తే నువ్వు రాజకీయాలలో కనిపించడనే నేను ఈ రకంగా చెప్తున్నా. రాజకీయాలలో బండి సంజయ్ ఉండడిగా, అంటే ఉండడంటే ప్రజలు విశ్వసిస్తలేరు ఆయన నిర్ణయాలను.
ఓకే.
గా రకంగా నిర్ణయాలు తీసుకుంటాడు. నేనేమంటున్నా, కౌన్సిలర్ వార్డు మెంబర్ స్థాయి ఆలోచనలే ఉన్నాయి, కేంద్ర మంత్రి ఆలోచనలు లేవు ఆయన దగ్గర.
Right. Thank you.